సమస్యను వెంటనే వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మార్పే కార్మికుల ఐక్యత. నెంబర్ 4కే పరిష్కరించాలి. పెండింగ్ లో ఉన్న 2000 మారుపేర్ల సమస్యను వెంటనే, 2000 కార్మికుల మారుపేర్ల సమస్యను వెంటనే, మారుపేర్ల కార్మికుల ఐక్యత. న్యాయం జరగాలి. మారుపేర్ల కార్మికుల వెంటనే, మారుపేర్ల కార్మికులకు న్యాయం వెంటనే. మేమేమో రోడ్ల మీద,
మీరేమో ఏసీలా,
మేమేమో రోడ్ల మీద, మేమేమో రోడ్ల మీద, మేమేమో రోడ్ల మీద,
మీరేమో ఏసీలా, మీరేమో ఏసీలా, మీరేమో ఏసీలా.
నమస్కారం. ఈరోజు బొల్లేటి నుండి మన మిత్రులు డిపెండెంట్ ఉద్యోగులు ఏదైతే గత 7 సంవత్సరాల నుండి కూడా నిరీక్షణతోటి ఎదురుచూస్తూ వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి ఇప్పుడు అక్కడ నుండి 300 కిలోమీటర్లు నడుచుడంటే మామూలు విషయం కాదు. మన నాయకులు నడుస్తుంటారు, 10 కిలోమీటర్లు నడవగానే వాళ్ళకి ఏసీ రూమ్లు వస్తాయి, ఏసీ క్యాబిన్లు వస్తాయి, వాళ్ళ కూర్చొని సేద తీరి తర్వాత నడుస్తుంటారు. కానీ నా సోదరులు 300 కిలోమీటర్ల దూరం నుండి ఏకదాటిన నడుచుకుంటూ కొత్తగూడెం సింగరేణి హెడ్ ఆఫీస్ ఏరియా వరకు రావడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితులలో కూడా వాళ్ళ ప్రాణాలను ఫలంగా పెట్టి జ్వరాలు వచ్చినా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా ఇంత దూరం రావడం సింగరేణి యాజమాన్యం వాళ్ళని ఇక్కడ కనుక రప్పించడం జరిగింది. గతంలోనే ఏదైతే ఎలక్షన్ల ముందు ఆ 5 జాతీయ సంఘాలు అలాగే టీబీజీకేఎస్ యూనియన్ కూడా ఆర్ఎల్సీ కాడ ఒప్పందం చేసుకోవడం జరిగింది. సింగరేణి యాజమాన్యంతో ఉద్యోగాలు డిపెండెంట్ ఏదైతే మారు పేర్లు ఉన్నాయో వాటిని పరిష్కరించి అందరికి కూడా ఏకఏకిన ఉద్యోగాలు ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. అప్పుడు యూనియన్ ఎలక్షన్లు జరిగినప్పుడు భూపాలపల్లి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ఈ మాట ప్రస్తావన తీసుకొచ్చి ఎట్లాగో వెంటనే మేము యూనియన్ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ఫస్ట్ దఫానే వీళ్ళందరికీ మారుపేర్ల సమస్యని పరిష్కరించి ఉద్యోగాలు వెంటనే ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి కూడా 14 నెలలు గడుస్తుంది. అయినా కానీ వాటి విషయం ఎత్తడం లేదు. ఏదైతే సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలు కూడా ఏది కూడా నెరవేర్చాలన్న సోయి లేకుండా ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. సింగరేణి యాజమాన్యం కూడా ఈ సమస్యని వెంటనే పరిష్కరించే విధంగా ఉండాలి. కానీ కార్మికులు చనిపోతుంటే, కార్మికుల పిల్లలు చనిపోతుంటే కూడా చూసుకుంటుండడం అనేది ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. కాబట్టి వెంటనే వీళ్ళ ఉద్యోగాలు ఏదైతే మారుపేర్లు ఉన్నాయో గతంలో 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఉద్యోగం చేసిన పిల్లలు ఉద్యోగం అడుగుతున్నారు. మీరు ఉద్యోగం కూడా ఇచ్చే ముందు కూడా ఏం చేస్తున్నారు? ఇద్దరు కార్మికులు 5 సంవత్సరాల సర్వీస్ ఉన్న కార్మికులతోటే వీళ్ళ కొడుక కాదా అని ఒప్పందం చేసుకొని వాళ్ళతోటి షూరిటీ సంతకం పెట్టించుకున్న తర్వాతనే ఉద్యోగాలు ఇస్తున్నారు. కానీ ఊరికే ఉద్యోగాలు వాళ్ళు వచ్చి మేము కొడుకు అని చెప్పగానే మీరు ఉద్యోగాలు ఇవ్వట్లేదు.
ఏదైతే సింగరేణిలో చేస్తున్న కార్మికులు సంతకాలు పెడుతున్న ఉద్యోగం ఇస్తున్నారు, అట్లా ఉద్యోగాలు వెంటనే వాళ్ళందరికీ కూడా మారు పేర్లు పరిష్కారం చేస్తారా, లేదు వాళ్ళ కొడుకని మీరు ఎంక్వైరీ చేసి వెంటనే సమస్యని ఒక నెల లోపల వీళ్ళ సమస్యని పరిష్కరించాలని తెలియజేస్తూ టీబీజీకేఎస్ యూనియన్ తరఫున మేము మా పెద్దలు గౌరవాధ్యక్షురాలు కవిత గారు, మా ప్రెసిడెంట్ రాజిరెడ్డి గారు చెప్పడం జరిగింది. వీళ్ళ సమస్యను వెంటనే పరిష్కరించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా వాళ్లకు అండగా ఉండండి. మీరు వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మీరు పరిష్కరించండి. అక్కడికి పోగానే వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు రాకుండా చూడాలని చెప్పడం జరిగింది. వాళ్ళ సమస్యని న్యాయమైన సమస్య, ఏదో ఎవరి ఉద్యోగమో మాకు కావాలని అడిగే సమస్య కాదు. వాళ్ళ ఉద్యోగం వాళ్ళు కావాలంటే వాళ్ళు మారు పేర్లతోటి ఉన్నది. గతంలో నువ్వు 30 సంవత్సరాలు సర్వీస్ చేయించుకున్న పేరు మార్పు ఉంటే అప్పుడు తెలియదా నీకు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారని? మనకు రాజ్యాంగమే కల్పించింది. ఎవరైతే 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉద్యోగం చేస్తారంటే వాళ్లకు సంబంధించిన అన్ని హక్కులు కూడా కల్పించాలని. 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు పొలం దున్నుకుంటేనే వాళ్ళకు పట్టాలు ఇస్తున్నాం. అలాంటిది మన కార్మికులు పిల్లలు 30 సంవత్సరాలు వాళ్ళ ప్రాణాలు ఉద్యోగాలు చేయడానికి సింగరేణిలో వాళ్ళు రాకపోతే కూడా వచ్చి చేసిన కార్మికుల పిల్లలు ఉద్యోగం కావాలని ఈరోజు అడుగుతుంటే వాళ్ళకి ఇవ్వడానికి మీకు ఎటువంటి సమస్య వస్తుందో మాకు అర్థం కావడం లేదు. వెంటనే ఆ సమస్యను పరిష్కరించాలి. ఇందాక మన సిఐటి నాయకులు చెప్పినట్టుగా ఏదైతే డైరెక్టర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఫుల్ఫిల్ చేయాలి. 5 డైరెక్టర్లని వెంటనే నింపాలి. ఏదైతే సమస్యలు కార్మికుల సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా వెంటనే పరిష్కరించి ఈ కార్మికులకు మారుపేర్లున్న కార్మికుల పిల్లలకు అందరికీ కూడా 300 కిలోమీటర్లు అంటే వాళ్ళ ఆవేదన చూస్తుంటే నాకు కడుపు తడకపోతుంది. ఇబ్బందికర పరిస్థితులలో వాళ్ళంత దూరం నుండి రావడం అనేది చాలా శోచనీయం. ఇలాంటి పరిస్థితి సింగరేణి సంస్థ ఎప్పటికీ తెచ్చుకోవద్దు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక పేరున్న సంస్థ, అత్యధిక ఉద్యోగాలు చేస్తున్న సంస్థ. ఇలాంటి సంస్థ 2000 3000 కోట్ల ప్రాఫిట్ తోటి, 4000 కోట్ల ప్రాఫిట్ తోటి నడిచే సంస్థ వీళ్ళ సమస్యను పరిష్కరించడంలో ఇంత తాత్కారం చేయడం ఏందో నాకు అర్థం కావట్లేదు. వెంటనే వీళ్ళ సమస్యను పరిష్కరించి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇచ్చి, కార్మికులు వాళ్ళు 7 సంవత్సరాల నుండి ఉన్నారు, వాళ్ళ ఉద్యోగాలు ఇస్తే కంపెనీకి ఎంతో తోడ్పాటు అందించేవాళ్ళు, వాళ్ళు ఎంతో ప్రొడక్షన్ తీసేవాళ్ళు, సింగరేణి సంస్థ అభివృద్ధికి పాటుపడేవాళ్ళు. వాళ్ళని పక్కన పెట్టి ఏదో ఎవరినో తీసుకొచ్చి ప్రైవేటు వాళ్ళకు అంటగడదామని ప్రైవేటు వాళ్లకు ఓసీలను అప్పచెప్పడం, వాళ్ళకి చేయడం, మన మానవ వనరులను మనం ఉపయోగించుకోకుండా ఎక్కడోనో తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పి ఈ తెలంగాణ హక్కు బొగ్గుని దోసుకోవాలనే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇవన్నీ విరమించుకొని వెంటనే మన కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలని టీబీజీకేఎస్ ద్వారా డిమాండ్ చేస్తూ, నా పేరు Kapu Krishna, TBGKS general secretary.
కేసులు సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, ఆర్ఎల్సి ఒప్పందం.